ఏం చెప్పమంటారా? రెడీ, 1 2 3. బాబా రెడీ అని చెప్పేస్తున్నాను. రెడీ, 1 2 3. లైన్ వెళ్ళండి, లైన్ వెళ్ళండి, లైన్ వెళ్ళండి.
సంవత్సరం చాలా వైభవంగా, చాలా సంప్రదాయబద్ధంగా సీతారామస్వామి వారి కళ్యాణోత్సవం శ్రీరామనవమి మొదలుకొని 6 రోజులు 7 రోజుల పాటు రథోత్సవం వరకు, తర్వాత పుష్పయోగం వరకు మరి కళ్యాణోత్సవాలు బాగా జరుపుతాం. అందులో భాగంగా రథోత్సవం ఎప్పుడైతే జరుగుతుందో ఆ మన్నాడు మరి మేము రాష్ట్ర స్థాయి ఎడ్ల బండి పోటీలు మరి సాంప్రదాయబద్ధంగా చేబ్రోలులో ప్రతి సంవత్సరం గత 10-15 సంవత్సరాలుగా ఇంకా ముందు నుంచి కూడా నిర్వహిస్తూ ఉన్నాం. మరి చేబ్రోలు గ్రామంలో ఎడ్ల బండి పోటీలు పాల్గొనడానికి అన్ని జిల్లాల నుంచి రావడానికి ఇష్టపడతారు. ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా ఒక ఎడ్ల బండి చేత ఇక్కడ రావడం జరిగింది. ప్రైజ్ కూడా నెగ్గడం జరిగింది ఇక్కడ. మరి ఇంత చాలా వైభవంగా, అట్టహాసంగా, ఉత్తేజభరితంగా పోటీలు నిర్వహిస్తాం. ఈ ఎడ్ల బండ్లు అనేవి ఎందుకు నిర్వహిస్తామంటే ఇవి చేబ్రోలు గ్రామం ఎక్కువ రైతు వారి ఉన్న గ్రామము. రైతులు ఎక్కువ ఎడ్లు తోలుకుంటూ వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో పొలం పాలనలో ఉంటారు. వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు మా చేబ్రోల్లో. ఇంచుమించు 300-400 మంది ఎడ్ల బండి రైతులు కూడా ఉన్నారు. ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా నిర్వహిస్తే బాగుంటుందని కమిటీ వారిని అడుగుతారు, వాళ్ళు కూడా సహకరిస్తారు. ఆ విధంగా సహకారంతో మరి ప్రతి సంవత్సరం జరుపుతాం. ఈ సంవత్సరం పోటీలు అయితే చాలా సక్సెస్ అని చెప్పడం జరుగుతుంది. మరి సీనియర్స్ విభాగంలో 6 జతల ఎడ్లు రావడం జరిగింది. మా సీనియర్స్ విభాగంలో first prize, second prize, third prize మరి నిర్వాహకులు ఈ విధ స్పాన్సర్ ప్రజెంట్ చేసే వాళ్ళ ద్వారా మరి అందజేసడం జరిగింది కమిటీ తరఫున. మరి జూనియర్స్ విభాగంలో 24 జతల ఎడ్లు పోటీలు నిర్వహించడం జరిగింది. మరి జూనియర్స్ విభాగంలో మొదటి, ద్వితీయ, తృతీయ, చతుర్థి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజులు మరి ఇవ్వడం జరిగింది. చేబ్రోలు గ్రామంలో చాలా ఉత్సాహంగా, చాలా సాంప్రదాయబద్ధంగా, విజయవంతంగా, ఏ విధమైన ఆటంకం లేకుండా మరి సీతారామయ్య స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలతో దయతో ఈ కార్యక్రమం సజావుగా జరిగింది. మరి సంతోషాన్ని ఈ కార్యక్రమం ఎలా జరగడం చాలా సంతోషమని తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
చిన్నది
నగదు షీల్డ్.
షీల్డు మరి షీల్డు. మూడో బహుమతి 7 నిమిషముల 8 సెకండ్ల 9 పాయింట్లు, మండపేట ఏగుల తేజ చౌదరి గారు. ఓకే, దీనితో.